హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు గ్రూప్ ఫోర్కి సంబంధించి క్వాలిఫైయర్స్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. సుమారు పదిహేను వందల పేజీలతోటి సర్ పదిహేను వేల పేజీలతోటి ఈ క్వాలిఫైడ్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. అంటే మనకి టోటల్గా ఎవరికైతే ర్యాంకింగ్ లిస్టు పెట్టడం జరిగింది. బట్ కాకపోతే ఇప్పుడు జిల్లాల వారీగా మ్యాక్సిమం ఎంత కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది, ఫలితాలు ఫైనల్గా అంటే ఈ యొక్క అఫీషియల్ రిజల్ట్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చాలామంది మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వారందరి కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని మార్కులు వస్తే ఫైనల్గా ఆ డిస్ట్రిక్ట్లో జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో ఇక్కడ మీకు ఈ ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం ఎవరు చెప్పకపోయి ఉండొచ్చు. ఒకవేళ మీకు ఈ లిస్ట్ ఓపెన్ చేసిన తర్వాత చూసుకోవచ్చు, ఒకటో నెంబర్ అతనికి వచ్చిన మార్క్స్ చూసుకోవచ్చు రెండు వందల ఇరవై. కాకపోతే ఇందులో చూసుకోవచ్చు ఈ ఈ పర్సన్ సెకండ్ నెంబర్ చూసుకున్నట్లయితే ఒకవేళ ఇక్కడ చూసు కమ్యూనిటీ ఏముంటుంది, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఒకవేళ ఎస్ అని ఉంటుంది, వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రావడం జరుగుతుంది. ఒకవేళ స్పోర్ట్స్ కోటా ఉంటే ఇక్కడ స్పోర్ట్స్ కోటా ఎస్ అని వస్తుంది, ఇక్కడ చూసుకోండి. ఇంకోతనికి ఇక్కడ మనకి స్పోర్ట్స్ కోటా ఉంది పన్నెండో నెంబర్కి. ఇట్లా మనకి ఒకవేళ ఈడబ్ల్యూఎస్ ఉన్న వారికి ఎస్ అని, లేకపోతే నో అని రావడం జరుగుతుంది. అదేవిధంగా ఫిజికల్ అనేది హ్యాండిక్యాప్డ్ ఉంటే ఒకవేళ ఎస్ are no అని ఇక్కడ కూడా ఉంటుంది. ఇదేమో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, నెక్స్ట్ మనకి ex service man category, next sports category, ఇట్లా నాలుగు కేటగిరీలు ఉంటాయి. మీరు ఏ విభాగానికి ఉంటే ఆ విభాగంలో మీకు అక్కడ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఇచ్చారు కదా లిస్టు. ఇందులో ఏంటంటే చాలామందికి డౌట్స్ ఏంటంటే ప్రతి డిస్టిక్కి ఎంత కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది అంటే మనకి ప్రతి డిస్టిక్కి కట్ ఆఫ్ ఫైనల్గా ఎంత ఉండే అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ చాలా వరకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక నల్గొండ డిస్టిక్గా తీసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి వన్ సిక్స్టీ ఎయిట్ ప్లస్ అయితే ఖచ్చితంగా రావాలి. ఇది మినిమం ఓపెన్ కేటగిరీలో ఉమెన్స్ కానీ మెన్స్ కానీ మనం చూసుకుంటే సో ఆ లెవెల్లో రావాలి. అంటే ఒకవేళ ఇక్కడ మనకి అంటే maximum one seventy one seventy five plus వస్తే ఇక్కడ మ్యాక్సిమం ఓపెన్ కేటగిరీలో వచ్చే అవకాశం ఉంటుంది నల్గొండ జిల్లాలో. అదేవిధంగా మనకి ఇంకా మహిళలకు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఎయిట్ అట్లా ప్లస్ వస్తే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఫైవ్ అట్లా కూడా. ఇంకొక ఇంకా చెప్పాలంటే మొత్తం ఓవరాల్ చూసుకుంటే నూట యాభై మార్కులు వచ్చినా కానీ ఉమెన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే కొన్ని కొన్ని స్టేట్ లెవెల్ పోస్టులు. సో ఈడబ్ల్యూఎస్ ఉండి అట్లా. కాకపోతే ఇక్కడ మనకి ఫైనల్గా చెప్పే కట్ ఆఫ్ ఏంటంటే కొన్ని కొన్ని డిస్టిక్లలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే వన్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ కానీ వన్ ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది ఈడబ్ల్యూఎస్తో కలుపుకొని. సో ఓవరాల్గా కొంతమందికి వన్ ఫార్టీ వచ్చినా కానీ జాబ్స్ అయితే హోప్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కొన్ని జిల్లాలలో మహిళలకి వన్ ఫార్టీ ప్లస్ వచ్చిన ఉద్యోగం hundred percent guarantee, one thirty eight one forty వచ్చిన హోప్స్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్గా మీకు వచ్చిన మార్క్స్ కూడా అంటే ఎన్ని మార్క్స్ వచ్చాయో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీరు ఏ డిస్టిక్ కూడా చెప్పండి, మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. మ్యాక్సిమం ఈ యొక్క ఫలితాలు ఇంకొక వారం రోజుల్లో కంప్లీట్ చేసి అంటే సార్వత్రిక ఎన్నికల ముందే ఫలితాలు ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.